Hi friends, welcome to Wonderdays three six nine. ఈ రోజు వీడియో ఆలుబుఖరా గురించి తెలుసుకుందాం. పామ్ పండు లేదా ఆలూబుఖారా శాస్త్రీయ పేరు ప్రూనస్ డొమెస్టికా. పండించే ప్రాంతాలు: ప్లమ్ పండ్లు ముఖ్యంగా చైనా, యుఎస్ఏ, భారతదేశం, స్పెయిన్, చిలీ మొదలైన దేశాలలో ఎక్కువగా పెరుగుతాయి. భారతదేశంలో హిమాచల్ ప్రదేశ్, కాశ్మీర్, ఉత్తరాఖండ్, అరుణాచల్ ప్రదేశ్ ప్రాంతాల్లో పండిస్తుంది. ప్లమ్ పండు లక్షణాలు: రంగు ఎరుపు, ఊదా, నలుపు లేదా పసుపు రంగుల్లో లభ్యం. రుచి తీయగా ఉండి కొంచెం పుల్లగా ఉంటుంది. పరిమాణం చిన్నదిగా మరియు గుండ్రంగా ఉంటుంది. పండు లోపల ఒకే ఒక గింజ ఉంటుంది. ఆరోగ్య ప్రయోజనాలు: ఒకటి. జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. రెండు. కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. మూడు. ఆయిల్ లేదా ఫ్యాట్ తక్కువగా ఉంటుంది, డైట్లో ఉపయోగపడుతుంది. నాలుగు. యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి, క్యాన్సర్ నుంచి రక్షణ. ఐదు. హార్మోన్ల బాలన్స్కు సహాయపడుతుంది, హార్మోనల్ హెల్త్కి మంచిది. ఆరు. చర్మ ఆరోగ్యం మెరుగవుతుంది. ఏడు. వయస్సు పెరుగుదల మందగిస్తుంది. ఎలా తినాలో తెలుసుకుందాం. తాజా పండుగా తింటారు. జ్యూస్, జామ్లు, జెల్లీ, డ్రై fruits రూపంలో వాడతారు. కూరగాయలలో మరియు డెజర్ట్స్లో ఉపయోగిస్తారు. కొన్ని ఆయుర్వేద మందుల్లో కూడా వాడతారు. మార్కెట్లో లభ్యత: ప్లమ్ పండ్లు వేసవి చివరలో మరియు వర్షాకాలం మొదట్లో లభిస్తాయి, జూన్ ఆగస్ట్ మధ్య. ధరలు పండ్ల పరిమాణం మరియు నాణ్యత ఆధారంగా మారతాయి. సాధారణంగా కిలో వంద రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు, సీజన్ను బట్టి మారుతుంది. స్టోరేజ్: ఫ్రిడ్జ్లో ఉంచితే ఐదు నుండి ఏడు రోజులు నిలుస్తుంది. డ్రైగా చేస్తే సంవత్సరాల పాటు నిలబడతాయి. జాగ్రత్తలు: ఎక్కువగా తింటే జీర్ణ సమస్యలు రావచ్చు. చక్కెర కంట్రోల్లో పెట్టాల్సిన డయాబెటిక్ రోగులు పరిమిత పరిమాణంలో తీసుకోవాలి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయండి.